విద్యార్థుల కోసం నెల్లూరు జిల్లా రచయితల సంఘం ప్రత్యేక ఉగాది కార్యక్రమం నిర్వహించి వ్యాసాలు, కవితల పోటీ ఏర్పాటు చేయడం అభినందనీయమని నెహ్రూ యువ కేంద్ర కోఆర్డినేటర్ ఏ మహేందర్ రెడ్డి అన్నారు. మంగళవారం సెయింట్ జోసెఫ్ నర్సింగ్ కళాశాలలోని రసం ఏర్పాటు చేసిన ఉగాది కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉగాది తెలుగు సంవత్సరాది అని, మానవ జీవితానికి ఉగాదికి అవినాభావ సంబంధం ఉన్నదన్నారు. ఉగాది పచ్చడిలోని పులుపు, చేదు, వగరు, తీపిలానే మనిషి జీవితంలో కష్టసుఖాలు ఉంటాయన్నారు. మాతృభాషని అశ్రద్ధ చేయరాదని, తెలుగు భాషలో చదువుకున్న వారందరూ ఉన్నత స్థానానికి చేరుకున్నారని ఆయన పేర్కొన్నారు. సమావేశానికి అధ్యక్షతన వహించిన నెల్లూరు జిల్లా రచయితల సంఘం అధ్యక్షుడు జయప్రకాష్ మాట్లాడుతూ కవిత్వం ఉద్యమల రావాలని, అది విద్యార్థుల నుంచే రావాలని, సమాజంలో చైతన్యం కలిగించి ప్రజలకు మేలు చేసేదే నిజమైన కవిత్వం అన్నారు. సంస్థ ప్రధాన కార్యదర్శి డాక్టర్ పాతూరి అన్నపూర్ణ మాట్లాడుతూ తెలుగు భాషలో పద్యం, అవధానం లాంటి ఎన్నో ప్రక్రియలు ఉన్నాయని, వాటిని విద్యార్థులు చిన్నతనం నుండే నేర్చుకుని వృద్ధిలోకి రావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ నటుడు, director Singam Shetty Murali, college principal sister Antony Mary, Sandadi Aruna, Nasma Bharathi, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. కవితల పోటీలో, వ్యాసరచన పోటీలో గెలుపొందిన వారికి, పాల్గొన్న వారికి, అతిథులకు జ్ఞాపకాలు అందించి ఘనంగా సత్కరించారు.
జిల్లా కోఆర్డినేటర్ నెహ్రూ యువ కేంద్ర మహేందర్ రెడ్డి గారికి, సోదర సోదరీమణులారా, ఈ రోజున నెల్లూరు జిల్లా రచయితల సంఘం నుంచి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఎంచుకుంటున్న కొన్ని కారణాలు ఉన్నాయి. గతంలో కూడా మహిళా దినోత్సవం కానీ ఇతర కార్యక్రమాలు ఎన్నో ఇక్కడ మనం ఈ కాలేజీలో చేయడం జరిగింది. అదేవిధంగా వేరే బయట జరిగిన కార్యక్రమాలకు కూడా ఈ కాలేజీ నుంచి విద్యార్థినులు చాలామంది రావటం, బహుమతులు పొందడం జరిగింది. అసలు కవిత్వం అవసరమా, సాహిత్యం అవసరమా అని ప్రశ్నిస్తున్న ఈ రోజుల్లో ఈ కార్యక్రమాన్ని నెల్లూరు జిల్లా రచయితల సంఘం చేపట్టింది. మీరు రేపు కాబోయే వైద్యులు, ఆల్మోస్ట్ ఆల్ రేపు వైద్యం చేయాల్సిన అవసరం ఉంది. వైద్యం అనేది రోగులకే కాదు, సమాజానికి కూడా చేయాలి, సాహిత్యానికి కూడా చేయాలి. ఈ రోజున ఈ రోజున సాహితీ, సాంస్కృతిక కళలు అంతరిస్తూ పోతున్నాయి. దానికి చాలా కారణాలు ఉండొచ్చు. ఒకవైపు పాశ్చాత్య నాగరికత, సమయం లేకపోవడం, మనము వేరే టీవీలు, సెల్ ఫోన్లకు అంకితం కావడం వల్ల మన కళలను, మన సాహిత్యాన్ని మర్చిపోతున్నాం. తెలుగులో చాలా గొప్ప విశేషాలు ఉన్నాయి. పద్యం కానీ, తర్వాత సూక్తులు కానీ, ఇలాంటి ఎన్నో ప్రక్రియలు మనకు తెలుగులో మాత్రమే ఉన్నాయి. అక్షరాలు ఎక్కువే, ప్రక్రియలు ఎక్కువే. ఒకసారి మనం వేమన శతకం, సుమతి శతకం, పెద్ద బాల శిక్ష ఇలాంటివి చదివితే మన తెలుగు గొప్పతనం తెలుస్తుంది. అష్టావధానం, శతావధానం, అవధాన ప్రక్రియ కూడా చాలా గొప్పది. ఇన్ని ప్రక్రియలు ఉన్న తెలుగు భాష చివరికి అంతరించిపోయే కాలం వచ్చింది. కారణం ఏంటంటే భాష మీద అభిమానం తగ్గింది, తెలుగు భాష నేర్చుకోవాల్సిన ఆలోచన విద్యార్థులకు తగ్గింది, నేర్పించవలసిన అవసరం లేదనే భావన తల్లిదండ్రుల్లో పెరిగింది. కానీ చాలా అవసరం ఉంది. పివి నరసింహారావు గారు, డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు తెలుగులో నేర్చుకొని అన్ని భాషల్లో నేర్చుకున్నారు. పివి నరసింహారావు గారికి ప్రపంచంలో అన్ని భాషలు వస్తాయి, చాలా మంచి మంచి పుస్తకాలు రాస్తారు. ముందు తల్లి భాష నేర్చుకుంటే ఏ భాషనైనా నేర్చుకోగలం.
భారత కాలాల నుంచి తీసుకోవచ్చు, వాల్మీకి రామాయణం కానీ వ్యాస మహాభారతం కానీ ఇవన్నీ సంస్కృతంలో ఉన్నాయి. ఆ తర్వాత తెలుగు మన భాషలకు అనువాదం చేశారు. ఇవి అక్కడి నుంచి ఈ రోజు వరకు కూడా ఈ సాహిత్యం అనే మాట వినిపిస్తూనే ఉంది, కానీ ఎక్కడ ఆగిపోలేదు. ఉద్యమాలు చేయడానికి కూడా సాహిత్యమే అవసరం. ఇంత గొప్ప సాహిత్యము మీకెలా ఉపయోగపడుతుందంటే మీలో ఒక సెన్సిటివ్నెస్, అంటే ఒక సృజనాత్మకత, ఒక మంచి సెన్సిటివ్నెస్ అంటే ఎట్లా చెప్పాలంటే ఒక ఆర్ద్రత భావం, మనసులో దయ, జాలి, కరుణ ఇవన్నీ ఏర్పడేదానికి సాహిత్యం ఎంతో ఉపకరిస్తుంది. కాబట్టి మీరు ఇప్పుడు మీకు చాలా మందికి తెలియకపోవచ్చు ఈ సాహిత్యం అనేటువంటిది ఎట్లా చేయాలి మేము, ఇదేంటా అంటే ఇదేది కాదు, ఇది బజార్లో దొరికేది కాదు, లేకపోతే ఒక వస్తువు కాదు మనం పోయి కొనుక్కొచ్చుకోవడానికి, మీ మనసులోంచి రావాలి. అందుకని మా ప్రయత్నం ఇక్కడ ఉగాదిని ఎలా రాస్తారు, దాన్ని మీరు ఎట్లా మీ భావాన్ని ఎలా పేపర్ మీద పెడతారు అనే ఉద్దేశంతో మీకు కవితలు, వ్యాసాలు కండక్ట్ చేశాము.
మాట్లాడుతుంది కదా మేడం గారు ఉన్నారని. ఓకే, ముఖ్యంగా ఈరోజు ఉగాది సంబరాలని మనం జరుపుకుంటున్నాం. ఇక్కడ రాగానే తెలుగుదనం, భారతదేశ సంస్కృతి ఉట్టిపడేటట్టు మన పిల్లలు చేసిన ఆ అరేంజ్మెంట్ చూసి చాలా ఆనందంగా అనిపించింది. అలాగే మీ అందరికీ ఉగాది గురించి అందరికీ తెలుసని అనుకుంటున్నాను. ఎందుకంటే మేడం గారు, భారతి మేడం గారు క్లియర్గా ఒక కవితతో వివరించారు. అలాగే మీ చేత కొన్ని సమాధానాలు కూడా చెప్పించారు. అదేంటంటే ఎఫెక్టివ్ లెర్నింగ్కి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే మనం ఇక్కడ మన భారతదేశం అంటేనే అన్నపూర్ణ మేడం గారు, సారీ సారీ అన్నపూర్ణ మేడం గారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కాబట్టి ముఖ్యంగా మన భారతదేశం అంటేనే సంస్కృతి సంప్రదాయాల కలయికే మన భారతదేశం. ఇక్కడ మనకి అన్ని రకాల వసతులు ఉన్నాయి, అలాగే అన్ని రకాల కంఫర్ట్స్ మనకి ఉన్నాయి. కానీ మనం ఇంకా అభివృద్ధి చెందుతున్న భారతదేశంగానే ఉన్నాం. కాకపోతే మనం ఇప్పుడు మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను వదిలి పాశ్చాత్య సాంప్రదాయాలకి అలవాటు పడుతున్నాం. ఉదయం బయలుదేరేటప్పుడు నేను అనుకున్నాను, అందరూ చక్కగా తెలుగు సాంప్రదాయంలో ఉంటారు, నేను ఒక్కనే ప్యాంటు షర్ట్ వేసుకొచ్చామని కొద్దిగా బెంగపడ్డాను. కానీ మీరందరూ కూడా నాతో పాటే ఉన్నారు, అందుకే చాలా ఆనందంగా ఉంది. అవునా?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.